వైశాలి నగరం పైన సూర్యుడు ఉదయిస్తున్నాడు. కోటగోడల లోపల వేలాది మంది మగధ సైనికులు చాలా నిశ్శబ్దంగా నించుని ఉన్నారు. వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉన్న బల్లాలను ఎంత గట్టిగా పట్టుకున్నారంటే వాళ్ళ వేళ్ళు తెల్లగా మారిపోయాయి. వాళ్ళకి చావు అంటే భయం లేదు. ఒక సైనికుడికి చావు అంటే ఎప్పుడూ భయం ఉండదు. కానీ వాళ్ళు భయపడేది తెలియని దానికి. గత 3 రోజుల నుండి వాళ్ళ రాజు శిశునాగ వాళ్ళని వెయిట్ చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కోట ద్వారాలు మూసేసి కంటి చూపు ఎంత దూరం వెళ్తే అంతవరకు గమనిస్తూ ఉండమని చెప్పాడు. సైనికులు వాళ్ళలో వాళ్ళే గుసగుసలాడుతున్నారు. అసలు మనం ఎందుకు దాక్కుంటున్నాం? బయట అందరూ అంటున్నట్టు మన రాజు నిజంగానే పిరికివాడా? అంత గొప్ప పాట్లీపుత్ర రాజధానిని వదిలేసి ఈ వైశాలికి ఎందుకు వచ్చి దాక్కుంటున్నాం? ఆ గుసగుసలన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి. మొదట భూమి కొంచెం కంపించడం మొదలుపెట్టింది. నేల మీద ఉన్న చిన్న చిన్న రాళ్ళు కదులుతున్నాయి. పడమర దిక్కు నుండి ఏదో ఒక పెద్ద భూకంపం వస్తున్నట్టు అనిపించింది. పక్షులు అరుపులు ఆపేశాయి. గాలి కూడా స్తంభించిపోయినట్టు ఉంది. భూమి ఇప్పుడు ఒక గుండె చప్పుడులాగా కొట్టుకుంటుంది. అదేదో భారీ సైన్యం నడుచుకుంటూ వస్తున్న శబ్దం. ఆ సైన్యం ఎంత పెద్దదంటే వాళ్ళ బరువు మోయలేక భూమి కూడా ఇబ్బంది పడుతుందేమో అనిపిస్తుంది. మగధ సైనికులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. వాళ్ళకి ఆ శబ్దం తెలుసు. దాని గురించి వాళ్ళు కథలు కథలుగా విన్నారు. దూరంగా ఒక పెద్ద ధూళిమేఘం లేచి సూర్యుడిని కమ్మేస్తున్నట్టు ఉంది. ఆ ధూళి నుండి కొన్ని ఆకారాలు బయటికి వస్తున్నాయి. అవి గుర్రాలు కాదు, మనుషులు కాదు, అవి నడిచే పర్వతాల్లాగా ఉన్నాయి. అవంతి సైన్యం రానే వచ్చింది. కానీ వాళ్ళొక్కళ్ళే రాలేదు. చరిత్ర మనకు చెప్తుంది అవంతి అంటేనే ఇనుము అని. మనం ఎప్పుడూ వాళ్ళ కత్తులు కవచాల గురించి మాట్లాడుకుంటాం. కానీ ఈరోజు అవంతి రాజు మగధకి ఒక గట్టి సందేశం పంపాలి అనుకున్నాడు. శిశునాగ వైశాలి కోటగోడల వెనుకాల దాక్కున్నాడు. ఇది అవంతి రాజుకి బాగా తెలుసు. కానీ కత్తులతో రాతి గోడలను పగలగొట్టలేం, బాణాలతో ఇనప ద్వారాలను బద్దలు కొట్టలేం. అందుకే అవంతిరాజు ఈ గోడలను బద్దలు కొట్టగల వాటిని తీసుకుని వచ్చాడు. ఆ ధూళిమేఘం నుండి 300 యుద్ధ ఏనుగులు బయటికి వచ్చాయి. ఇవి మనం సాధారణంగా చూసే శాంతమైన ఏనుగులు కాదు. ఇవి కేవలం విధ్వంసం సృష్టించడానికే పుట్టినట్టు ఉన్నాయి. వాటి దండాలకు పదునైన ఇనుప శూలాలు ఉన్నాయి. వాటి శరీరం మీద బాణాలు దిక్కుండా గట్టి తోలు కవచాలు ఉన్నాయి. వాటి వీపు మీద విల్లుకారులు నించుని యుద్ధం చేయడానికి టవర్స్ లాంటివి కట్టించి ఉన్నాయి. యుద్ధభూమిలో ఏనుగంటే కేవలం జంతువు కాదు, అది శత్రువుల మనసు మీద చేసే దాడి. ఒక గుర్రం మన మీదకు వస్తుంటే పక్కకి తప్పుకోవచ్చు అనే ఆశ అన్న ఉంటుంది. కానీ ఒక ఏనుగు మన మీదకు వస్తుంటే బుర్ర పని చేయడం ఆగిపోతుంది. పర్వతం లాంటి ఏనుగు నుండి మనం తప్పించుకోలేం. భూమి ఇప్పుడు ఇంకా గట్టిగా కంపిస్తుంది. ఆ ఏనుగులు నడుస్తున్న శబ్దం యుద్ధభేరి కన్నా భయంకరంగా వినిపిస్తుంది. ఆ ఏనుగుల వెనకాల అవంతి సైన్యం చాలా ధైర్యంగా యుద్ధంలో గెలిచేశామనే గర్వంతో నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళు వైశాలి నగరం యొక్క కోటగోడల్ని చూడడం లేదు, మగధ సైన్యం యొక్క భయాన్ని చూస్తున్నారు. లోపల ఉన్న మగధ సైనికుల ధైర్యం ఒక్కసారిగా ఆవిరైపోయింది. అసలు వీటితో యుద్ధం ఎలా చేయాలి? బల్లాలతో బాణాలతో ఈ 300 ఏనుగుల్ని ఎలా ఆపగలం? సైనికులందరూ శిశునాగ వైపు చూశారు.
ఖచ్చితంగా అతని మొహంలో భయం ఉంటుంది అనుకున్నారు. వెనక ద్వారం నుండి పారిపోదామని ఆజ్ఞ ఇస్తాడు ఏమో అని ఎదురు చూస్తున్నారు. కానీ శిశునాగ ఆ ఏనుగులను చూడడం లేదు. అతను ఆ ఏనుగుల కాళ్ళ కింద లేస్తున్న ధూళిని మాత్రమే చూస్తున్నాడు. కోట బయట ఉన్న అవంతి రాజ్యపు రాజు గుర్రం మీద కూర్చుని మూసి ఉన్న ద్వారాల వైపు చూస్తున్నాడు. అతను ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎంతో మందిని చంపాడు. కానీ అతనికి ఇది ఒక యుద్ధంలాగా అనిపించలేదు, ఒక జోక్ లాగా అనిపిస్తుంది. పక్కనే ఉన్న వాళ్ళ సైనికుల వైపు తిరిగి నవ్వాడు. తన ఖడ్గాన్ని కోటగోడల వైపు చూపించి శిశునాగాని హేళన చేయడం మొదలుపెట్టాడు. కోటగోడల మీద ఉన్న గూఢచారులకు వినిపించేలాగా గట్టిగా అరిచాడు. మీ రాజు రాజు కాదు, ఒక గుమాస్తా. అతను కిరీటం పెట్టుకుని లెక్కలు రాసుకునే గుమాస్తా మాత్రమే. ఇలా శిశునాగాని ఎగతాళి చేస్తున్నాడు. ఆ రాజు దృష్టిలో యుద్ధం ఎప్పుడో అయిపోయింది. మగధ ఎప్పుడో లొంగిపోయింది. ఈ విషయం అతను గట్టిగా ఫిక్స్ అయిపోయాడు. అవంతి రాజ్యంతో యుద్ధం చేసే సత్తా వాళ్ళకెక్కడుంది? శిశునాగ పాట్లీపుత్ర నుండి పారిపోయి ఇక్కడ దాక్కున్నాడు. శిశునాగ లోపల కూర్చుని ఏదో అద్భుతం జరగాలి అని దేవుడికి మొక్కుతున్నాడు అనుకుంటున్నాడు. అతను సైన్యానికి ఒక సిగ్నల్ ఇచ్చాడు. అతను కనీసం సైన్యాన్ని ఒక పద్ధతిలో కూడా నిలబెట్టలేదు. నేరుగా ఏనుగులను ముందు పంపాడు. ఈ పని త్వరగా అయిపోవాలి అనుకున్నాడు. ఆ పిరికి రాజుని ఏనుగు కాళ్ళ కింద తొక్కించి సూర్యుడు అస్తమించేలోపే రాజభవనంలో మందు తాగుతూ కూర్చోవాలి. ఇదే అతని ప్లాన్. అతను ఆ గంభీరమైన ఏనుగులను చూశాడు. అతనికి తన సైనికుల కన్నా ఈ ఏనుగుల మీదే ఎక్కువ నమ్మకం. అవి చాలా బలమైనవి, వాటిని ఎవరూ ఓడించలేరు. అవే అవంతి సైన్యానికి గర్వకారణం. కానీ ఆ రాజు ఒక పెద్ద తప్పు చేశాడు. అతను ఏనుగుల బలాన్ని చూశాడు, కానీ వాటి కళ్ళల్లో ఉన్న బాధను మాత్రం మర్చిపోయాడు. కోటగోడలపైన శిశునాగ చాలా స్థిరంగా నించుని ఉన్నాడు. అతని సైన్యాధిపతులు మాత్రం కంగారు పడిపోతున్నారు. ఏదో ఒక ఆజ్ఞ ఇవ్వమని బతిమాలుతున్నారు. బాణాలు వేద్దామంటున్నారు. ద్వారాలు ఇంకా గట్టిగా మూసేద్దామంటున్నారు. వస్తున్న ప్రమాదాన్ని ఆపడానికి ఏదో ఒకటి చెయ్యాలి అని ఆత్రంగా ఉన్నారు. శిశునాగ చెయ్యెత్తి ఆగండి అన్నాడు. అతను వస్తున్న సైన్యం వైపు ఒక వేటగాడిలాగా చూస్తున్నాడు. అతనికి అక్కడ రాక్షసులు కనిపించడం లేదు. అతనికి అక్కడ ప్రకృతి కనిపిస్తుంది. అతను ఆ ఏనుగుల్ని తీక్షణంగా చూస్తున్నాడు. వాటి చెవులు గట్టిగా ఊపుతున్నాయి, కానీ కోపంతో కాదు, ఇబ్బందితో. అవి నడుస్తున్నాయి, కానీ కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తున్నాయి. శిశునాగ వాటి వెనక వస్తున్న అవంతి సైనికుల వైపు చూశాడు. వాళ్ళు వేగంగా నడుస్తున్నారు, కానీ వాళ్లలో సత్తువ లేదు. వాళ్ళు పెదాలు ఎండిపోయి చెమటలు కక్కుతున్నారు. మగధ సైన్యాధిపతులకు ఎవరూ ఆపలేని సైన్యం కనిపిస్తుంది, కానీ శిశునాగాకి అలసిపోయి ఆకలితో ఉన్న ప్రాణాలు కనిపిస్తున్నాయి. అవంతి రాజు పట్టించుకోని ఒక విషయం శిశునాగాకి తెలుసు. ఇంత పెద్ద సైన్యాన్ని నడపాలి అంటే ఎంత ఖర్చు అవుతుందో అతనికి బాగా తెలుసు. కొన్ని వారాల క్రితం అతనిచ్చిన ఆజ్ఞలు గుర్తు చేసుకున్నాడు. నది మీద అతను ఆపించిన పడవలు, అతని ఆధీనంలోకి తీసుకున్న ఆహార సరుకు, అతను మూయించిన ట్రేడ్ మార్గాలు అన్ని గుర్తు చేసుకున్నాడు. శిశునాగాన్ని పట్టుకోవాలి అన్న ఆత్రంలో అవంతి సైన్యం వందల మైళ్ళు వేగంగా దాటుకుంటూ వచ్చింది. వాళ్ళు వాళ్ళ జంతువులను వదిలిపెట్టకుండా తరిమారు. వాళ్ళకి వేగం ముఖ్యమైపోయింది. ఆ వేగం కోసం సైన్యానికి కావాల్సిన ఆహారాన్ని కూడా త్యాగం చేశారు. ఏనుగు చాలా గొప్ప ప్రాణి, కానీ అది దాని కడుపుకు బానిస. ఒక యుద్ధ ఏనుగు రోజూ పని చేయాలంటే వందల కిలోల ఆహారం కావాలి. అసలు అది బతకాలంటేనే రోజుకి దాదాపు 200 లీటర్లు నీళ్లు తాగాలి. శిశునాగ కొన్ని రోజులుగా వాళ్ళ ఆహార సరఫరాను ఆపేశాడు. ఆ ఏనుగుకి సరిగ్గా తిండి లేదు. గత 24 గంటల నుండి అవి చుక్క నీళ్లు కూడా తాగలేదు. అవంతిరాజ్కి బలమైన యుద్ధ ట్యాంకులు కనిపిస్తున్నాయి. కానీ శిశునాగాకి చిరాకుగా, ఆకలితో, దాహంతో ఎప్పుడు మీద పడదామా అని చూస్తున్న జంతువులు కనిపిస్తున్నాయి. అతనికి తెలుసు, ఆకలితో ఉన్న జంతువు యజమాని మాట వినదు, దాహంతో ఉన్న జంతువుకి విశ్వాసం ఉండదు. అవంతిరాజు మగధ రాజ్యాన్ని నాశనం చేయడానికి రాక్షసులను తీసుకొని వచ్చాడు అనుకుంటున్నాడు. శిశునాగ తన ప్రధాన విల్లుకారుడి వైపు తిరిగాడు. అతను పదునైన బాణం అడగలేదు, ఒక నిప్పు బాణం అడిగాడు. అతను సైనికుల మీద గురి పెట్టమని చెప్పలేదు. అతను ముందు నడుస్తున్న ఏనుగుల వైపు చూపించాడు. వల సిద్ధమైంది. ఏనుగులు వచ్చేశాయి. ఆ నిప్పు బాణం విల్లు నుండి బయటికి వచ్చింది. గాలిలో ఒక పాములాగా బుస కొట్టుకుంటూ వెళ్ళింది. అది ఏ సైనికుడి మీదకి వెళ్ళలేదు. ఆ బాణం నేరుగా వెళ్లి ఏనుగు కాళ్ళ దగ్గర ఉన్న ఎండిన గడ్డి మీద పడింది. అక్కడ చిన్న మంట శబ్దం తప్ప ఏమీ వినిపించలేదు. అవంతి సైనికులు అయోమయంగా చూస్తున్నారు. మగధ విల్లుకారులు ఇంత పెద్ద ఏనుగులను వదిలేసి గడ్డి మీద ఎందుకు ఎక్కుపెడుతున్నారు? ఇదంతా చూసి నవ్వుకుంటున్నారు. శిశునాగ సైనికులు భయంతో వణుకుతున్నారు. గురి తప్పారేమో అనుకుంటున్నారు. కానీ ఆ బాణం ఆయుధం కాదు, అది విధ్వంసానికి ఒక సంకేతం. మరుక్షణమే వైశాలి గోడలు బద్దలయ్యేంత శబ్దం వచ్చింది. అది కత్తుల శబ్దం కాదు, అది 300 యుద్ధ బేరులు ఒకేసారి మోగిన శబ్దం. ధమ్ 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 అని. ఆ శబ్దం చెవులు బద్దలయ్యేలాగా ఉంది. అది మనిషిని పిచ్చెక్కించేంత భయంకరంగా ఉంది. అవంతి సైనికులు వాళ్ళ చెవులు మూసుకున్నారు. గుర్రాలు అయోమయంగా ఎగురుతున్నాయి. కానీ మగధ లక్ష్యం మనుషులు కాదు. వాళ్ళ లక్ష్యం కేవలం 300 ఏనుగులు మాత్రమే. మనుషుల కంటే ఏనుగులకు వినికిడి శక్తి చాలా ఎక్కువ. ఈ విషయం శిశునాగాకు బాగా తెలుసు. వాటికి అది కేవలం శబ్దం కాదు, అది నరకం, ఒక బాధ. ముందున్న ఏనుగు కదలడం మానేసింది. తన పెద్ద తలని గట్టిగా విదిలించింది. దాని మీద ఉన్న మావటివాడు దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేశాడు. ముందుకు వెళ్ళమని తన అంకుశంతో గట్టిగా పొడిచాడు. కానీ ఆ ఏనుగు ముందుకు కదలడం లేదు. కింద వ్యాపిస్తున్న మంటలను చూసింది. చెవిలో మోగుతున్న శబ్దాన్ని వింటుంది. కడుపులో కాలుతున్న ఆకలి, గుండెల్లో పుడుతున్న భయం అన్నీ కలిసి ఎన్నో ఏళ్లుగా దానికి నేర్పించిన శిక్షణ అంతా ఒక్క సెకండ్లో ఆవిరైపోయింది. ఆ జంతువు తన తొండాన్ని పైకెత్తి గట్టిగా అరిచింది. అది యుద్ధ గర్జన కాదు, అది భయంతో చేసిన ఆర్తనాదం. సైన్యం అనేది క్రమశిక్షణ మీద నడుస్తుంది. సైనికులు వరుసలో నిలబడతారు. గుర్రాలు ఆజ్ఞల కోసం వెయిట్ చేస్తాయి. ఏనుగులు ఒక నిర్మాణంలో నడుస్తాయి. ఈ క్రమశిక్షణ అంతా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. ఆ క్షణంలో అవంతిరాజు సైన్యం మీద పట్టు కోల్పోయాడు. ముందున్న ఏనుగు తన వెనక కాళ్ళ మీద పైకి లేచింది. దాని భారీ నీడ వెనకాల ఉన్న సైనికుల మీద పడింది. పైన ఉన్న మావటివాడు పట్టుతప్పి 50 అడుగుల ఎత్తు నుండి కింద ధూళిలో పడ్డాడు. ఆ జంతువు తన ముందు ఉన్న కాళ్లను గట్టిగా నేలకేసి కొట్టింది. భూమి ఒక్కసారిగా కంపించింది. అది తన తొండాన్ని పిచ్చి పిచ్చిగా ఊపుతుంది. వైశాలి గోడలను బద్దలు కొట్టాల్సిన దాని దండాలకు ఉన్న ఇనుప శూలాలు గాలిలో భయంకరంగా ఊగుతున్నాయి.
అప్పుడు ఎవరు ఊహించంది జరిగింది. ఆ ఏనుగు మగధ రాజ్యం వైపు పరిగెట్టాల్సింది కదా, అది ఇప్పుడు అటువైపు పరిగెట్టడం లేదు. అది వెనక్కి తిరిగి అవంతి సైన్యం వైపు పరిగెడుతుంది. అది అవంతి సైన్యం వైపు చూసింది. 3 రోజుల నుండి తనని ఆకలితో ఉంచిన వారి వైపు చూసింది. నీళ్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారి వైపు చూసింది. తన బాధకు కారణమైన వారి వైపు చూసింది. దాని వెనక ఉన్న మిగతా ఏనుగులు కూడా ఇలానే రియాక్ట్ అవడం మొదలుపెట్టాయి. నిప్పు బాణాలు వర్షంలాగా కురుస్తున్నాయి. అవి ఏనుగులకి మరియు నగరానికి వీటి మధ్యలో ఒక నిప్పు గోడలాగా తయారయ్యాయి. యుద్ధ బేరుల శబ్దం ఇంకా గట్టిగా వినిపిస్తుంది. అవి ఆ శబ్దానికి దూరంగా పారిపోవాలి అనుకుంటున్నాయి. ఆ శబ్దం నుండి, ఆ మంట నుండి తప్పించుకోవడానికి వాటికి ఉన్న ఒకే ఒక్క దారి వెనక్కి వెళ్లడం. ముందు వరుసలో ఉన్న అవంతి సైనికుల నవ్వు ఆగిపోయింది. వాళ్ళ మొహాల్లో నవ్వు స్తంభించిపోయింది. వాళ్ళ వైపు తిరిగిన ఆ ఏనుగులను చూసి వాళ్ళ గుండె ఆగిపోతుంది. శిశునాగాన్ని తొక్కేయడానికి వాళ్ళు తెచ్చిన గోడ ఇప్పుడు వాళ్ళ మీదే పడిపోబోతుంది. ఈ విషయం వాళ్ళకి బాగా అర్థమైంది. సైన్యాధిపతులు గట్టిగా అరుస్తున్నారు, ఆపండి, వాటిని వెనక్కి తిప్పండి అని. కానీ భయంతో ఉన్న జంతువుతో మనం మాట్లాడలేం. ప్రపంచం అంతమైపోతుందేమో అని భయపడుతున్న ఆ 3 టన్నుల జంతువులకి మనం ఏమీ చెప్పలేం. ఏనుగుల్ని ఎవరూ ఆపలేకపోతున్నారు. ముందు వెళ్లే ఏనుగు కన్నా వెనక్కి తిరిగిన ఏనుగు చాలా ప్రమాదకరం. ముందుకు వెళ్ళేటప్పుడు దానికి ఒకే లక్ష్యం ఉంటుంది. కానీ భయంతో వెనక్కి పరిగెడుతున్నప్పుడు అది గుడ్డిది అయిపోతుంది. ఆ 300 ఏనుగులు అవంతి సైనికుల సమూహాన్ని ఢీకొట్టాయి. సైనికులు పారిపోవడానికి ట్రై చేశారు. కానీ ఎక్కడికి వెళ్తారు? వాళ్ళు ఒకరి పక్కన ఒకరు ఇరుక్కుపోయి ఉన్నారు. ముందున్న వాళ్ళు వెనక్కి వెళ్ళాలి అనుకుంటుంటే వెనక వాళ్ళు ఏం జరుగుతుందో తెలియక ముందుకు తోస్తున్నారు. కొండల మీద నుండి రాళ్లు పడినట్టు ఏనుగులు సైనికుల మీద పడుతున్నాయి. అవంతి దేన్ని చూసుకునైతే గర్వపడుతున్నారో ఆ ఇనప కవచాలు ఇప్పుడు పనికి రాకుండా పోయాయి. ఇనప కవచాలు ఖడ్గం నుండి రక్షణ ఇవ్వగలవు, కానీ అంత బరువు ఉన్న ఏనుగుని ఎవరూ ఆపలేరు. యుద్ధభూమి యొక్క శబ్దం మారిపోయింది. ఉదయం వినిపించిన గర్వపు అరుపులు పోయి ఇప్పుడు ఎముకలు ఇనుము విరుగుతున్న శబ్దం వినిపిస్తుంది. ఏనుగు వాటి తొండాలతో మనుషులను బొమ్మలు విసిరేసినట్టు విసిరేస్తున్నాయి. మగధ వాళ్ళని చంపడానికి సానబెట్టిన దండాల శూలాలు ఇప్పుడు అవంతి సైన్యాధిపతుల గుండెల్లో దిగుతున్నాయి. ఏనుగులను చూసి గుర్రాలు పిచ్చి పట్టినట్టు అయ్యాయి. అవి కూడా స్వారీ చేస్తున్న వాళ్ళని కింద పడేసి పడిపోయిన సైనికుల మీద ఎక్కి తొక్కుతున్నాయి. క్రమశిక్షణ ఉన్న అవంతి సైన్యం ఒక పిచ్చి పట్టిన గుంపులాగా మారిపోయింది. అక్కడ రాక్షస కాండ జరుగుతుంది. కానీ వాళ్ళతో శత్రువు ఇంకా యుద్ధం కూడా మొదలు పెట్టలేదు. మగధ సైనికులు ఇంకా గోడల మీద నించుని చూస్తూనే ఉన్నారు. ఈ మరణ హోమానికి వాళ్ళు కేవలం ప్రేక్షకులు మాత్రమే. కోటగోడలపైన చల్లటి గాలి శిశునాగ మొహాన్ని తాకుతుంది. కింద జరుగుతున్న విధ్వంసం నుండి లేస్తున్న ధూళిని అతను చూస్తున్నాడు. వాళ్ళ సొంత జంతువుల కాళ్ళ కింద పడి నలిగిపోవడం చూస్తున్నాడు. అతని సైన్యాధిపతులు ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టి చూస్తున్నారు. వాళ్ళేదో పెద్ద యుద్ధం జరుగుతుంది అనుకున్నారు. వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఆందోళనగా యుద్ధభూమి మీదకు వచ్చారు. ఎందుకంటే శిశునాగ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటో వాళ్ళకి తెలియదు కాబట్టి. ఈరోజు అందరూ చనిపోతామనుకున్నారు. కానీ వాళ్ళు శత్రువు తనని తానే నాశనం చేసుకోవడం చూస్తున్నారు. ఒక సైన్యాధిపతి రాజుతో గుసగుసలాడుతున్నాడు, మనం మన గుర్రాలను పంపి మిగిలిన వాళ్ళని చంపేద్దామా అని.
Shishunaga తల అడ్డంగా ఊపాడు. వద్దు అని నెమ్మదిగా చెప్పాడు. వాళ్ళనే ఆ పనిని పూర్తి చేసుకోనివ్వు. అవంతి రాజుకు తెలియని ఒక నిజం శిశునాగాకి తెలుసు. నిజమైన బలం అంటే ఎంత బలంగా కొట్టగలం అనేది కాదు, ఆ బలాన్ని ఎటువైపు తిప్పామనేది ముఖ్యం. అవంతి ప్రపంచంలో ఉన్న బలమంతా తీసుకుని వచ్చింది, కానీ దాని మీద వాళ్ళకి నియంత్రణ లేదు. శిశునాగ దూరంగా ఉన్న అవంతి రాజును చూశాడు. అతను గుర్రం మీద కంగారుగా తిరుగుతూ తొక్కిసలాటను ఆపడానికి తన ఏనుగులను ఖడ్గంతో బెదిరిస్తున్నాడు. అది చూడ్డానికి జాలేసేలాగా ఉంది. ఒక సునామీని చిన్న గొడుగుతో ఆపడానికి ట్రై చేస్తున్న వాళ్ళలాగా ఉన్నాడు. ఆ విధ్వంసం ఒక గంట సేపు జరిగింది. ధూళి తగ్గేసరికి అవంతి సామ్రాజ్యం యొక్క గర్వం మట్టిలో కలిసిపోయింది. అలసిపోయి శాంతంగా ఉన్న ఏనుగులు అవి సృష్టించిన విధ్వంసం మధ్యలో నిలబడి ఉన్నాయి. యుద్ధభూమి మళ్ళీ నిశ్శబ్దంగా అయిపోయింది. సూర్యుడు తల మీదకు వచ్చాడు. ఎండ మండిపోతుంది. మిగిలిన అవంతి సైనికులు గాయపడి చెదిరిపోయి ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఆయుధాలను పడేశారు. ఖడ్గం పట్టుకోవడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. నేల మీద కూర్చుని జరిగిన దాన్ని చూస్తూ ఉండిపోయారు. మగధ సైన్యం వచ్చి తమని చంపేస్తుంది ఏమో అని చివరి దెబ్బ కోసం ఎదురు చూస్తున్నారు. వైశాలి ద్వారాలు మళ్లీ తెరుచుకున్నాయి. ఈసారి పూర్తిగా తెరుచుకున్నాయి. శిశునాగ బయటికి వచ్చాడు. అతని చేతిలో ఆయుధం లేదు. ఓడిపోయిన సైన్యం వైపు నెమ్మదిగా వెళ్ళాడు. పక్కనే శవాల మధ్య ప్రశాంతంగా గడ్డి మీద మేస్తున్న ఏనుగులను దాటుకుంటూ వెళ్ళాడు. మిగిలిన అవంతి అధికారుల ముందు ఆగాడు. అతను అరవడం లేదు, గర్వంగా మాట్లాడడం లేదు, కేవలం వాళ్ళని చూస్తున్నాడు. వాళ్ళు గుమాస్తా అనుకున్న శిశునాగ భారతదేశంలోనే గొప్ప సైన్యాన్ని తన సైన్యం యొక్క చుక్క రక్తం కూడా చిందించకుండా ఓడించాడు. ఈ విషయం వాళ్ళకి అర్థమైంది. శిశునాగ ఈ విధ్వంసాన్ని చూసి పడమర దిక్కు వైపు చూశాడు. ఉజ్జయిని నగరం వైపు. ఇనప నగరం అంటే ఐరన్ సిటీ. ఉజ్జయినికి ఇప్పుడు దారంతా క్లియర్గా ఉంది. దాన్ని కాపాడడానికి సైన్యం ఎవరూ లేరు. ఏనుగులు లేవు, సైనికులు లేరు. శిశునాగ తన సైన్యానికి సైగ చేశాడు. మగధ సైన్యం విరిగిన అవంతి కత్తులను దాటుకుంటూ ముందుకు కదిలింది. వాళ్ళు యుద్ధం చేయడానికి వెళ్ళడం లేదు, ఆక్రమించుకోవడానికి వెళ్తున్నారు. యుద్ధం ఇప్పుడు అయిపోయింది. కేవలం రాజ్య విస్తరణ మాత్రమే మిగిలింది. వైశాలి నగరం నుంచి ఉజ్జయిని నగరానికి చాలా దూరం ఎక్కువ. మధ్యలో నదులు, అడవులు, కొండలు దాటుకుంటూ వెళ్ళాలి. గతంలో ఈ దారుల్లో ఏ సైన్యం వెళ్ళినా సరే పెద్ద ప్రతిఘటన ఎదురయ్యేది. అవంతి రాజ్యపు గెరిల్లా దళాలు దాక్కుని దాడి చేసేవి. ప్రతి సరిహద్దు గ్రామం దగ్గర చిన్నపాటి యుద్ధాలు జరిగేవి. కానీ ఈసారి ప్రయాణం వేరుగా ఉంది. శిశునాగ సైన్యం ముందు భాగంలో గుర్రం మీద వెళ్తున్నాడు. అతని వెనకాల 50,000 మంది మగధ సైనికులు నడుస్తున్నారు. వాళ్ళ వెనక ఒకప్పుడు అవంతికి చెందిన ఆ 300 యుద్ధ ఏనుగులు కూడా నడుస్తున్నాయి. మగధాన్ని నాశనం చేయడానికి పంపిన ఆ జంతువులే ఇప్పుడు మగధ సైన్యానికి కావాల్సిన ఆహారాన్ని మోసుకుంటూ వస్తున్నాయి. వాళ్ళు వారాల తరబడి నడిచారు. కానీ ఒక్కసారి కూడా కత్తి దూయాల్సిన అవసరం రాలేదు. దారిలో ఉన్న గ్రామాలు నిశ్శబ్దంగా ఉన్నాయి. ప్రజలు తలుపులు మూసుకుంటున్నారు. వాళ్ళకి విషయం తెలిసిపోయింది. అవంతి రాజ్యం యొక్క గొప్ప సైన్యం కేవలం ఒక్క రోజులోనే తుడిచిపెట్టుకుపోయింది. ఈ విషయం వాళ్ళకి అర్థమైంది. శిశునాగాన్ని ఆపడానికి ఇంకా సైనికులు ఎవ్వరూ మిగలలేదు. భారతదేశంలోనే అత్యంత కట్టుదిట్టమైన అవంతి సరిహద్దులు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. కాపలా గదుల్లో ఎవరూ లేరు. జెండాలు గాలికి ఎగురుతున్నాయి. శిశునాగ తొందరపడట్లేదు. అతని కంటే ముందు అతని గురించి పుకార్లు వెళ్ళాలి అని కోరుకుంటున్నాడు. తను వస్తున్న విషయం ఉజ్జయిని ప్రజలకు తెలియాలి. తన ఏనుగులు అక్కడ చేరకముందే భయంతో ఆ ద్వారాలు తెరుచుకోవాలి అని అతను అనుకుంటున్నాడు. అతనికి తెలుసు, ఇనపతో చేసిన ఆయుధాల కంటే భయం చాలా పెద్ద ఆయుధమని. ఉజ్జయిని కేవలం ఒక నగరం కాదు, అది ఒక పరిశ్రమ. అక్కడ ఇనప పరిశ్రమల నుండి వచ్చే పొగ ఆకాశాన్ని నల్లగా మార్చేసింది. భరతఖండంలోనే అది ఆయుధాల తయారీ కేంద్రం. వాళ్ళ కోటగోడలను ఇనుపతో గట్టిపరిచారు. వాటిని ఎవరూ బద్దలు కొట్టలేరు అనే పేరు ఉంది. కానీ కాపలా కాసే సైన్యం లేని నగరం కేవలం ఒక రాళ్ల కుప్ప లాంటిది మాత్రమే. శిశునాగ సైన్యం దూరంగా కనిపించినప్పుడు ఉజ్జయిని ప్రజలు గోడల మీద చేరారు. వాళ్ళ వైపు వస్తున్న కాషాయ జెండాల సముద్రాన్ని చూశారు. వారు వాళ్ళ రాజు కోసం, వాళ్ళ అన్నదమ్ముల కోసం, కొన్ని వారాల క్రితం యుద్ధానికి వెళ్ళిన వాళ్ళ కొడుకుల కోసం వెతుకుతున్నారు. కానీ వాళ్ళకు అందులో ఎవరూ కనిపించలేదు. బదులుగా వాళ్ళు వాళ్ళ సొంత ఏనుగులు మగధ జెండా కింద నడవడం చూశారు. సందేశం స్పష్టంగా ఉంది. వాళ్ళ సైన్యం ఇంక తిరిగి రాదు. ఉజ్జయిని రాజభవనం లోపల భయం ఇప్పుడు స్తంభించిపోయేలాగా చేసింది. మిగిలిన మంత్రులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి. భారతదేశంలోనే అత్యుత్తమ ఖడ్గాలు వాళ్ళ ఆయుధాగారంలో ఉన్నాయి. కానీ వాటిని పట్టుకోవడానికి, వాటిని ఉపయోగించడానికి చేతులు మాత్రమే లేవు. శిశునాగ తన సైన్యాన్ని బాణం యొక్క పరిధికి కొంచెం దూరంలో ఆపాడు. అతను దాడి చేయమని ఆజ్ఞ ఇవ్వట్లేదు, కేవలం వెయిట్ చేస్తున్నాడు. నగరం మొత్తానికి కనిపించేలాగా తన శిబిరం ఏర్పాటు చేసుకున్నాడు. తన సైనికులతో గెలుపు పాటలు పాడించాడు. తన దగ్గర చాలా సమయం ఉందని వాళ్ళకి చెప్పాలి అనుకుంటున్నాడు. వాళ్ళు ఇప్పుడు తొందరపడి దాడి చేసేంత పెద్ద శత్రువు కాదు అని వాళ్ళకి చెప్తున్నాడు. సూర్యుడు అస్తమించే సమయానికి తరాలుగా ఎన్నో యుద్ధాలను తట్టుకుని నిలబడిన ఆ పెద్ద ఇనప ద్వారాలు శబ్దం చేస్తూ కదలడం మొదలైంది. లోపల నుండి ఎవరో లాగుతున్నట్టు అవి తెరుచుకున్నాయి. కొంతమంది మంత్రులు చేతిలో ఆయుధం లేకుండా తలదించుకుని బయటకు వచ్చారు. వాళ్ళు యుద్ధం చేయడానికి రాలేదు, రాజ్యం యొక్క తలుపుల తాళాలు ఇవ్వడానికి వచ్చారు. శిశునాగ ఉజ్జయిని నగరం లోపలికి వెళ్ళాడు. అతని గుర్రపు కాళ్ళ శబ్దం అక్కడ రాతి కట్టడాల మీద ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రజలు కిటికీల నుండి భయంగా నిశ్శబ్దంగా చూస్తున్నారు. వాళ్ళు దోపిడీ జరుగుతుందేమో అనుకుంటున్నారు. సైనికుల ఇల్లు తగలబెట్టి బంగారం దోచుకుంటారేమో అనుకుంటున్నారు. యుద్ధంలో సాధారణంగా జరిగేది ఇదే. కానీ శిశునాగ దోచుకునేవాడు కాదు. అతను ఒక చక్రవర్తి. అతను తన మనుషులకు కరాఖండిగా ఆజ్ఞ ఇచ్చాడు. దేన్ని ముట్టుకోవద్దు, దేన్ని తగలపెట్టొద్దు. ఈ రాజ్యం ఇప్పుడు శత్రువుది కాదు, ఇది మన ఆస్తి. మనం మన సొంత ఇంటిని తగలపెట్టకూడదు. అతను నేరుగా పరిశ్రమలో ఉన్న చోటుకు వెళ్ళాడు. గనులు, కార్ఖానాల దగ్గరకు వెళ్ళాడు. అసలైన గెలుపు ఇదే. అతను అక్కడ ఉన్న హై క్వాలిటీ ఇనుము నిలువులను పరిశీలించాడు. కొత్తగా తయారు చేసిన కత్తులు, బల్లాలు, కవచాల మీద చెయ్యి వేసి చూశాడు. దశాబ్దాలుగా మగధ రక్తం ఈ ఇనుము వల్లే చిందింది.
ప్రతిసారి యుద్ధంలో మగధ సైనికుడు చనిపోయాడు అంటే అది అవంతి కత్తి వల్లే జరిగింది. ఇప్పుడు ఆ ఆయుధాలు తయారు చేసే కేంద్రం శిశునాగ చేతిలో ఉంది. గనులు చూసుకోవడానికి తన సొంత అధికారులను పెట్టాడు. కమ్మరి వాళ్ళని వెంటనే పని మొదలు పెట్టమని చెప్పాడు. కానీ ఈసారి మగధతో యుద్ధం చేయడానికి ఆయుధాలు చేయట్లేదు. మగధ రాజ్యాన్ని విస్తరించడానికి ఆయుధాలు తయారు చేస్తున్నారు. ఒక్క దెబ్బతో శిశునాగ తన సైన్యాన్ని 2 రెట్లు చేసుకున్నాడు. ఇప్పుడు తూర్పు వైపు ఉన్న ఏనుగులు, పడమర వైపు ఉన్న ఇనుము అతని ఆధీనంలో ఉన్నాయి. భారతదేశంలోనే అతి పెద్ద మిలిటరీ రీసోర్సెస్ ఇప్పుడు ఒక్క మనిషి చేతిలోనే ఉన్నాయి. ఉజ్జయిని నగరం పడిపోయింది అన్న వార్త గాలి కంటే వేగంగా ప్రయాణించింది. అది వింధ్యా పర్వతాలను దాటింది, నదుల వెంట ప్రయాణించింది, చివరికి వత్సరాజ్యంలోకి చేరింది. మగధ మరియు అవంతి రాజ్యాల మధ్యలో వత్సరాజ్యం ఉంటుంది. ఎన్నో ఏళ్లుగా వాళ్ళు ఒక ప్రమాదకరమైన ఆట ఆడుతున్నారు. ఈ ఇద్దరి మధ్య వాళ్ళు బ్యాలెన్స్ చేస్తూ వచ్చారు. మగధ రాజ్యం బలపడినప్పుడు అవంతి వైపు, అవంతి ఎక్కువైనప్పుడు మగధ వైపు, ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. వత్సరాజు సింహాసనం మీద కూర్చుని గూఢచారులు చెప్పింది వింటున్నాడు. వైశాలిలో జరిగిన మారణ హోమం గురించి విన్నాడు. ఉజ్జయిని యుద్ధం లేకుండానే పడిపోయింది అని తెలుసుకున్నాడు. వత్సరాజ్యం చుట్టూ ఉన్న ట్రేడ్ మార్గాలన్నీ ఇప్పుడు శిశునాగ ఆధీనంలో ఉన్నాయని అర్థమైంది. ఆ రాజు మ్యాప్ వైపు చూశాడు. అతనికి తన రాజ్యం మగధ అనే పెద్ద సముద్రంలో ఒక చిన్న దీవిలాగా కనిపించింది. అతనికి సైన్యాధిపతులు యుద్ధం చేద్దామని సలహా ఇచ్చారు. చివరి మనిషి వరకు పోరాడదామన్నారు. రాజు తల అడ్డంగా ఊపాడు. యుద్ధం చేయడం ధైర్యం కాదు, అది ఆత్మహత్య. అవంతి దగ్గర ఇనుముంది, వాళ్ళ దగ్గర యుద్ధానికి సిద్ధమైన ఏనుగులు ఉన్నాయి. అలాంటి శిశునాగ గంట సేపులో యుద్ధం మొత్తం అవగొట్టేశాడు. వాళ్ళెవ్వరూ నిలబడలేకపోయారు. మన దగ్గర అవేవీ లేవు. మనం పోరాడితే చనిపోతాం, లొంగిపోతేనే బతుకుతాం. అతనికి ఒక నిజం అర్థమైంది. 16 మహాజనపదాల కాలం ముగిసింది. ఇప్పుడు చిన్న స్వతంత్ర రాజ్యాలకి స్థానం లేదు. ఉంటే మగధలో ఉండాలి, లేకపోతే అసలు ఉండకూడదు. మరుసటి రోజు ఉదయం ఒక దూత కౌశాంబి నగరం నుంచి బయలుదేరాడు. అతను వత్స రాజముద్రను తీసుకుని వెళ్ళాడు శిశునాగాన్ని కలవడానికి. అతను యుద్ధానికి ఆహ్వానం తీసుకుని వెళ్ళలేదు, విశ్వాస ప్రకటన, డిక్లరేషన్ ఆఫ్ లాయల్టీని తీసుకుని వెళ్ళాడు. ఉజ్జయిని నగరం మధ్యలో ప్రద్యోత వంశానికి చెందిన రాజభవనం ఉంది. దాని అతిపెద్ద శిఖరం మీద అవంతి జెండా ఎగురుతుంది. 100 సంవత్సరాలుగా అది అక్కడే ఎగురుతుంది. వాళ్ళ బలానికి, వాళ్ళ పౌరుషానికి అది ఒక ప్రతీక. శిశునాగ అక్కడే నించుని ఉన్నాడు. వేలాది మంది సైనికులు చూస్తున్నారు, ఉజ్జయిని ప్రజలు చూస్తున్నారు. ఒక మగధ సైనికుడు ఆ శిఖరం పైకి ఎక్కాడు. నెమ్మదిగా అవంతి జెండాని కిందకి దింపాడు. ఆ జెండాని మడతపెట్టి పక్కన పెట్టారు. అది ఇప్పుడు చరిత్ర. దాని స్థానంలో మగధ జెండా పైకి లేచింది. గాలి తగలగానే అది గంభీరంగా ఎగిరింది. ఆ జెండా పైకి లేస్తున్నప్పుడు ఇండియా యొక్క జియోపొలిటికల్ మ్యాప్ మారిపోయింది. వందల ఏళ్లుగా ఉన్న వైరం ముగిసింది. ఇప్పుడు తూర్పు లేదు, పడమర లేదు, కేవలం సామ్రాజ్యం మాత్రమే ఉంది. శిశునాగ ఆ జెండా వైపు చూస్తున్నాడు. అతను గర్వపడలేదు, సంబరపడలేదు. అతను దాన్ని ఒక బరువులాగా ఫీల్ అయ్యాడు. అతను ఇప్పుడు కేవలం మగధరాజు కాదు, గంగానది నుండి డెక్కన్ ప్రాంతం వరకు ఒక మహారాజు. కానీ తన కొత్త రాజ్యం వైపు చూస్తూ అతనికి ఒక విషయం అర్థమైంది. సామ్రాజ్యాన్ని గెలవడం కష్టం, కానీ దాన్ని పాలించడం ఇంకా కష్టం. ఇప్పుడు అతనంటే ఇష్టం లేని ప్రజలు ఎంతో మంది ఉన్నారు. చీకట్లో కుట్రలు చేసే మంత్రులు ఉన్నారు. అతను యుద్ధం గెలిచాడు, కానీ శాంతికి చాలా ఖర్చు అవుతుంది. ఆ కొత్త రాజధానిలో సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు శిశునాగాకి అర్థమైంది, తన అధికారానికి అసలైన ప్రమాదం యుద్ధ భూమిలో లేదు, అది తన ఇంటి దగ్గరే ఉంది. రాజు అనేవాడు ప్రశాంతంగా తన మంచం మీద చనిపోవడం చాలా అరుదు. బింబిసారుడు చెరసాల్లో ఆకలితో చనిపోయాడు. అజాతశత్రు సొంత కొడుకును చూసి భయపడుతూ బతికాడు. ఉదయిన్ని ఎవరో హంతకులు చంపేశారు. మగధ కిరీటం ఎప్పుడూ తండ్రి కొడుకుల రక్తంతో తడిసిపోయి ఉండేది. కానీ శిశునాగ ఈ సైకిల్ని బ్రేక్ చేశాడు. అతను ఎన్నో సంవత్సరాలు పాలించాడు. అతను రాజ్యాన్ని ఒక రాజులా కాదు, ఒక శిల్పిలాగా తీర్చిదిద్దాడు. రహదారులు వేశాడు, పన్నులని క్రమబద్ధం చేశాడు, యుద్ధాల గందరగోళాన్ని ప్రశాంతమైన పరిపాలనలాగా మార్చాడు. అతని సమయం వచ్చినప్పుడు చీకట్లో ఏ హంతకులు లేరు, విషం కలిపిన పాత్రలు లేవు. పాము నీడలో పెరిగిన ఆ అనాథ గుమాస్తా నుండి చక్రవర్తిగా ఎదిగిన ఆ శిశునాగ ప్రశాంతంగా కళ్ళు మూశాడు. రాక్షసులను పాలించాలి అంటే మనం రాక్షసులాగా అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకంటే తెలివిగా ఉంటే చాలు అని అతను నిరూపించాడు. కానీ అతని చితిమంటలు కాలుతున్నప్పుడు ఒక కొత్త ప్రశ్న పుట్టుకు వచ్చింది. ఒక బలమైన తండ్రి ఎప్పుడూ ఒక పెద్ద నీడను సృష్టిస్తాడు. ఆ నీడలో కొడుకు దారి తప్పడం చాలా సహజం. కిరీటం శిశునాగ కొడుకు కాలశోకాకి వచ్చింది. కాలశోక వాళ్ళ నాన్నకి చాలా భిన్నంగా ఉండేవాడు. శిశునాగ కష్టపడి వ్యూహాలతో అధికారాన్ని సంపాదించుకున్నాడు. కానీ కాలశోకాకి అది పుట్టుకతోనే వచ్చింది. పైకి ఎదగడంలో ఉన్న కష్టం అతనికి తెలియదు. కేవలం పైకి వచ్చాక కనిపించే అందం మాత్రమే అతనికి తెలుసు. అతనికి కళలంటే ఇష్టం, అంటే ఆర్ట్, మతం అంటే గౌరవం. రెండవ బౌద్ధ సంగీతిని నిర్వహించినందుకు చరిత్రలో అతను చాలా ప్రసిద్ధి చెందాడు. ఈ సంపద సమయంలో శాంతికి సింబల్గా మంచి రాజుగా ఉండాలి అనుకున్నాడు. అతని రాజధానిని మళ్లీ పాట్లీపుత్రాకి మార్చాలి అని నిర్ణయించుకున్నాడు. కాలశోక సింహాసనం మీద కూర్చుని కవులు, పండితులు, కళాకారులతో గడిపేవాడు. అతని సరిహద్దుల వైపు చూశాడు. అతనికి శత్రువు ఎవరూ కనిపించలేదు. Pradyota వంశం పోయింది, మిగతా రాజ్యాలన్నీ లొంగిపోయాయి. ఇక కష్టపడాల్సిన పని అయిపోయింది అనుకున్నాడు. ఈ సామ్రాజ్యాన్ని ఎవరూ ఓడించలేరు అనుకున్నాడు. కానీ సుఖం అనేది ఒక ప్రమాదకరమైన వ్యసనం లాంటిది. అది మనల్ని నిద్రపుచ్చుతుంది, మనని గుడ్డివాళ్ళని చేస్తుంది. గోడల బయట ఉన్న శత్రువులు చనిపోయి ఉండొచ్చు, కానీ గోడల లోపల ఉన్న ఆశ ఎప్పుడూ నిద్రపోదు. ఈ విషయం కాలశోక మర్చిపోయాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. శిశునాగ వంశం ఇంకా శాశ్వతం అనుకున్నారు. భారతదేశంలోనే అతిపెద్ద సైన్యం తమని కాపాడుతుంది. ఈ నమ్మకంతో పాటలీపుత్ర ప్రజలందరూ హాయిగా నిద్రపోయేవారు. కానీ చరిత్రకి ఒక విచిత్రమైన స్వభావం ఉంటుంది. సైన్యం దాటలేనంత ఎత్తైన గోడలు మనం కట్టినప్పుడు శత్రువు వాటిని దాటడానికి ప్రయత్నించడు. డైరెక్ట్గా సింహద్వారం నుండి లోపలికి నడుచుకుంటూ వస్తాడు. కాలశోక తన రోజులను రాజభవనంలోనే గడిపేసేవాడు. అతను తన కాపలా వాళ్ళని నమ్మాడు, మంత్రులను నమ్మాడు, తన జీవిత విధానాలని నమ్మాడు. కానీ తనని కొన్ని కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి.
ఈ విషయం అతను చూడలేదు. అవి ఒక శత్రురాజు యొక్క కళ్ళు కాదు, అసంతృప్తితో ఉన్న సైన్యాధిపతి కళ్ళు కూడా కాదు. అవి ఒక సాధారణమైన మనిషి కళ్ళు. రాజభవనంలో స్వేచ్ఛగా తిరిగే ఒక మనిషి. అతను ఎంత సాధారణంగా ఉంటాడంటే అతను అసలు అక్కడ ఉన్నాడా లేడా అని కూడా ఎవరూ పట్టించుకునేవారు కాదు. కానీ అలాంటి ఒక సాధారణమైన మనిషి ఒక రాజ్యపు చరిత్రనే మార్చగలిగాడంటే మీరు నమ్మగలరా? ఆ రాజ్యం యొక్క చరిత్రే కాదు, భారతదేశ చరిత్రను కూడా మార్చేశాడు. ఇక్కడే చరిత్రలో మొదలవుతుంది the rise of Nandas. తర్వాత కథలో ఏం జరిగింది, అసలు ఎవరా సామాన్యుడు, అతని రాజ్యాన్ని ఏం చేశాడు, అసలు చరిత్రలో అంత పెద్ద మార్పులు ఎలా వచ్చాయి, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. వీడియో చివరి వరకు వచ్చారంటే డెఫినెట్గా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. అలానే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో లెంత్ పెంచమన్నారు అని ఈ వీడియోలో కొంచెం లెంత్ పెంచడానికి ట్రై చేశాను. ఎలా అనిపించిందో డెఫినెట్గా చెప్పండి. అలానే నాకేమన్నా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్స్లో డెఫినెట్గా చెప్పండి. Thank you for watching the video. Jai Hind, bye bye.